బంగారం బ్యాంకులు ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్నా విడిపించి కొనబడను కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ నమస్తే వెల్కమ్ టు మనం టీవీ నాలుగవ కార్తీక సోమవారం కావడంతో విశాఖలో ఉన్న శివక్షేత్రాలన్నీ కూడా భక్తులతో కిటకాలు ఆడుతున్నాయి ప్రజెంట్ అయితే మాత్రం మనం జోడుగుడ్ల పాలెంలో ఉన్న శివక్షేత్రంలో అయితే మనం ఉన్నాం ఇదైతే మాత్రం ఒకప్పుడు నాగసాధువు గారు అయితే ఎవరైతే ఉన్నారో ఆవిడైతే మాత్రం అగోరి ఇక్కడికి వచ్చి అయితే తనైతే భక్తులందరికీ కూడా దర్శనం అయితే జరిగింది ఇప్పుడు అదే ప్లేస్లో అయితే మనం కూడా ఉన్నాం ఒకసారి ఇక్కడ ఉన్న శివాలయం చూసుకోవచ్చు ఇక్కడైతే మాత్రం బాబాజీ అయితే పెద్ద ఎత్తున ఇక్కడైతే దండలు వేసి ఇక్కడైతే భక్తులందరికీ కూడా శివుని శివుని యొక్క దర్శన భాగ్యం అయితే కల్పిస్తున్నారు దీని అంతకు సంబంధించి మనతో మాట్లాడడానికి అయితే మాత్రం బాబాజీ కూడా మనతో ఉన్నారు ఆయనతో మాట్లాడదు సర్ చెప్పండి బాబాజీ గారు ఈరోజు విశిష్టత ఏంటి ఓం నమ శివా ఓం పార్వతీ పరమేశ్వర ఆయన ఈరోజు కార్తీక మాసంలో ఆఖరి స్వామివారు అంటారు అందుకు మన భారతీయ సనాతన సాంప్రదాయంలో పండగలకి ప్రాధాన్యత ఉంది పండగలు అంటే కేవలం ఏదో ఇతరులు వండుకుంటున్నట్టు ఏవో వంటకాలు వండుకొని చక్కగా తయారయ్యి గుడికి వెళ్ళడం కాదు పండ ఆత్మవిషయాబుద్ధి అంటారు అంటే పండగలన్నీ కూడా ఆత్మజ్ఞానాన్ని అవగతం చేసుకుని ఆత్మశక్తిని జాగృతం చేసుకోవడానికి మన పూర్వీకులు ఋషులు అందించినటువంటి సంప్రదాయం అయితే భౌతికంగా చూసినట్టయితే పండగలకి కొన్ని రకాల వంటకాలు చేసుకోవచ్చు తినొచ్చు చక్కగా సెలవు వస్తుంది ఇవన్నీ భౌతికమైన ప్రయోజనాలు అంతేకాదు సుమ ప్రతీ నెల సంధిలో అంటే మాస సంధిలో అలాగే పది పక్ష సంధిలో సంధి అంటే సంధ్యా సమయం అనమాట వీటిలో కొన్ని రకాలైనటువంటి శక్తులు మనకి దుష్ట శక్తులు ఖాళీ సమయాల్లో దోరుతుంటాయి తద్వారా మనకి శారీరక రోగం వస్తుంది మానసికమైనటువంటి సందుతులనం దెబ్బతింటుంది అశాంతికి గురి అవుతాం ఆధ్యాత్మిక శక్తి కూడా విహీనమవుతుంది అంచేత ఈ సంధి సమయాల్లో వచ్చేటువంటి దుష్ట శక్తుల యొక్క ప్రభావాన్ని తగ్గించటానికి మన వాళ్ళు చాలా గొప్పవాళ్ళు ఋషులు ఎంతో తత్వదర్శకులు దూరదర్శకులైనటువంటి మన వాళ్ళు ఈ సమయాల్లో ఇంకే దేశంలో లేనటువంటి విధంగా ఆయా సమయాల్లో శారీరక మానసిక ఆధ్యాత్మికమైనటువంటి ప్రయోజనాలని మనిషి పొందడానికి ఏం చేయాలని వాళ్ళు తాత్వికమైన దర్శనంతో మనకు అందించినవి పండుగలు శారీరకమైనటువంటి ఆరోగ్యాన్ని సుఖాన్ని ఇస్తూ మానసికమైనటువంటి ప్రశాంతం ఇస్తూ ఆధ్యాత్మికమైనటువంటి ఉన్నతిని కలగజేసేటువంటి ప్రక్రియని దీంట్లో మనకి అందించారు మనం అనుకుంటాం కార్తీక మాసం కానీ కార్తీక దీపం పెడతామని కార్తీక దీపం అంటే ప్రమిది ఉంటుంది ప్రమిదిలో మరలా నూనె ఉంటుంది ఆ నూనెలో ఒత్తి ఉంటుంది ఈ మూడు కలిసే ప్రమిది ప్రమిదని మట్టిలాంటి శరీరం పాంచభౌతికమైన శరీరం అని ఈ శరీరంలో నూనె ఉన్నంతసేపే వెలుగుతుందని ఆ నూనె అనేటటువంటిది మన జీవన కాలమని ఆ కాలంలో వత్తి అంటే నీ వర్తిత్వం నువ్వు చేసే పని వెలగాలని ఆ వెలుగు నలువైపులా ప్రసరింపజేయాలని సాంకేతికమైనటువంటి అర్థాన్ని దాంట్లో నిమిడికృతం చేస్తే కేవలం ఒత్తులు వెలిగించి దేవుడి మీద ఆ లింగం మీద వెలిగించేసేటట్టు ఆ దేవుడికి ఒళ్ళంతా కాలిపోయేటట్టు వెలిగించేస్తున్నారు ఎవరో ప్రవచనలో మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించాలన్నారు అంటే ఒకేసారి మూడు వందల అరవై ఐదు రోజులు వెలిగించినట్టు పో పాపం అంతా పోతుంది అనేటువంటి భావనతో ఆ దేవుడి మీద వెలిగించేస్తున్నారు ఒత్తులని అది అంటే పాపం అంతా పోవాలి అంతేగాని వర్తిత్వం అంటే నీ యొక్క పర్సనాలిటీ వ్యక్తిత్వం వర్తి అంటే ఏకు ఏకు కలిపితే ఒక వత్తి అవుతుంది అంటే నీ జీవితం అంతా కూడా ప్రతి అణువు కూడా నువ్వు ఎదుటివాడికి ఉపయోగపడాలి అది వర్తిత్వం అని వర్తి చెప్తుంది ఇంత విశిష్టమైన విశిష్టమైన రోజున భక్తులందరూ కూడా శివునికి పూజలు చేస్తే కోరిన కోరికలో అసలు మరి తప్పకుండా అప్పుడు మనయో కారణం మనుష్యానంబంధ మోక్ష అంటుంది శాస్త్రం మనిషి కోరుకుంటే నువ్వు యాంకర్ కావాలనుకుంటే బాగా తపస్సు చేస్తే యాంకర్ అవుతావు వంకరగా ఉండాలనుకుంటే నువ్వు వంకర్ అవుతావు ఇంతే నీ మనసే కారణం నువ్వు కోరుకుంటే తప్పకుండా జరుగుతుంది కానీ భగవంతుడు అనేది విగ్రహం నిగ్రహం కోసం నీ లోపల ఆత్మశక్తే భగవంతుడు ప్రతి ఒక్కరిలోనూ భగవంతుడు ఉన్నారు ఈసా వాస్యం ఇదం సర్వం ఎత్కించే జగత్ ఆమె జగత్ ఈ జగత్ అంతా కూడా భగవత్ తత్వమే అయి ఉన్నది ప్రతి దానిలోనూ భగవంతుడు ఉన్నారు నువ్వు చూడగలిగితే చూడలేకపోతే భగవంతుడిలో కూడా భగవంతుడు కనపడ్డు కాబట్టి మన యొక్క భారతీయ సనాతన సాంప్రదాయంలో ప్రతి ఒక్కరిలోనూ అంతరాత్మ అయినటువంటి పరమాత్మ ఉన్నాడని అంతర్యామగా ఉన్నాడని ఆ అంతర్యామ బయట ఉన్నటువంటి విగ్రహంతో కాంటాక్ట్ పెట్టుకున్నప్పుడు మనకు నిగ్రహం కలుగుతుంది నిగ్రహం కలిగితే ఆలయం అంటే ఆ లయం అవుతాం ఏమవుతాం ఆ లయం అవుతాం అంటే దానిలో లయం అవుతాం అంటే అన్ని విషయాల్లో ఆలోచించకుండా మనసు ఏమవుతుంది భగవంతుడు ఉన్నారని భగవంతుడు లయమైనప్పుడు ఏకీకృతం అవుతుంది అంటే సై సైంటిఫిక్గా ఏమవుతుందంటే ఎప్పుడైతే ప్రశాంతత ఏర్పడిందో దాంట్లో శక్తి ప్రవేశిస్తుంది అనమాట లోపల ఉన్నటువంటి శక్తి జాగృత అవుతుంది ఆత్మశక్తి జాగృతయి పరమాత్మగా మారుతుంది కాబట్టి దేవుడు బయట ఉన్నవాడు మనకు వరం ఇస్తాడా కాదు నీ లోపల ఉన్నటువంటి శక్తి నీకు వరమై నీకు ప్రసాదిస్తుంది కాబట్టి తప్పకుండా మన వాళ్ళు పెట్టినటువంటి సంప్రదాయాన్ని మనం అనుసరిద్దాం ఆచరిద్దాం యువతంతా మీరందరూ మీరు అందరూ కూడా రేపు భవిష్యత్తు మీది మేము వెళ్ళిపోయే వాళ్ళం మేము పోతుంటాం మీరు వస్తున్నారు కాబట్టి ఈ దేశం ఈ ప్రపంచం మీది ప్రతి ఒక్కరు కూడా భారతీయ సనాతన సాంప్రదాయానికి వారసులు కండి దాని గురించి తెలుసుకోండి మీరే భవిత యువత ఈ ప్రపంచాన్ని సార్ మొన్నటి వరకు మనకి సోషల్ మీడియాలో ఒక లేడీ అగోరి కోసం మనకు ఒక వార్తలు కూడా బాగా సెన్సేషనల్గా మారింది తను కూడా ఇక్కడికి శివక్షేత్రానికి రావడం జరిగింది వచ్చి కూడా మీరు చెప్పడం కూడా జరిగింది ఆవిడ కోసం నా బిడ్డ అలిసిపోయి వచ్చాడు ఇక్కడ ఉంటారు అని చెప్పి చెప్పడం జరిగింది ఇప్పుడు ఆవిడ చూస్తే సడన్గా మీసాలు గడ్డాలతో కూడా కనిపించి అందరికీ కూడా షాకింగ్ గురి చేస్తుంది ఆవిడ నెక్స్ట్ ప్లాన్ ఉండబోతుంది సార్ నెక్స్ట్ ప్లాన్ కాదు ముందు ప్లాన్ అది ముందే జరిగిన విషయాన్ని మీరు తర్వాత వేస్తున్నారు అంటే బాహుబలి వన్ ముందు చూపించి తర్వాత బాహుబలి టూ చూపిస్తే మీ మీడియా ఏం చేస్తుంది అంటే బాహుబలి టూని ముందు చూపించి బాహుబలి వన్ని తర్వాత చూపిస్తుంది అనమాట మీరు అంతా కూడా చేయిండి చేయండి వ్యాపారం చేస్తున్నారు బాగానే ఒక అఘోరి మీద కోట్ల వ్యాపారం జరుగుతుంది ఇదిగో అఘోరికి ఫోన్ చేస్తున్నాను అడగండి ఏ తన్నుకున్న తన్నే అడగండి ఏం చేస్తుందో ఎక్కడుందో కాబట్టి నెక్స్ట్ మేసాల గడ్డాలతో ఉన్నది ఎందుకంటే మేసాలు గడ్డాలతో ఉన్నప్పుడు మీరు అది ముందు వచ్చింది ముందు వచ్చినప్పుడు మేసాల గడ్డాలు ఉన్నాయి మేసాల ఇది చెబుతున్నారు రహస్యం మేసాల గడ్డలు ముందు ఉన్నది ఆ ముందుంటే తను తన పాపం తెలియక హిమాలయాల నుంచి వస్తే ఇక్కడ జనాల్లోకి వస్తే ఎలా ఉంటుందో ఒకసారి రుచి చూసింది ఏం చేశారు మాయలు మంత్రాలు చేయడానికి ఎవడో ఎక్కడి నుంచో వచ్చేసాడు పరాయడు అనుకుని అందరూ కంగారు పడ్డారు అందుకని ఓహో ఎందుకు కంగారు పడుతున్నారో తనకు అర్థం కాలేదు తన పురుషుడు అని తెలిసింది అఘోర హో నాకు అంగ నాకు అంగాలు అడ్డుగా నిలుస్తున్నాయి కాబట్టి అంగాన్ని మార్చి అంటే జనవరి ఫిబ్రవరి మార్చి జూన్ అనుకుంటా జూన్లో ఇండోర్లో ఆ అంగాల్ని పరిచ్ఛించి ఈ లోకం కోసం ఈ జనం కోసం మీ కోసం మీ పిల్లల కోసం తను అంగాల్నే కట్ చేయించుకుని మళ్ళీ వెంటనే ఎవరు కూడా అలాంటి మేజర్ ఆపరేషన్ జరిగితే ప్రజల కోసం సనాతన ధర్మం కోసం తాను వస్తే మీరు ఏదో అనుకుంటున్నారు అనుకోండి ఏమనుకుంటారో అనుకోండి మంచి చేసే మనిషి దొరకడం కష్టమైపోతున్న ఈ రోజుల్లో ప్రజలందరూ కూడా అర్థం చేసుకున్న ఈ సమయంలో అఘోరించేవాడు ఒకడు లేడు కానీ ఎవడో అఘోరాయి వస్తే మేము ఎందుకు సపోర్ట్ ఇస్తామంటే ఒక కాలానికి ఎవరో వస్తారు వాళ్ళని కూడా పోగొట్టుకుంటే మనకు ఎవరు దిక్కుండరు కాబట్టి ప్రతి ఒక్కరు ఆలోచించండి తప్పు ఉంటే మీతో పాటు నేను కూడా క్షమించను తప్పు జరగదు ఎందుకంటే అన్నిటిని వదులుకుని వచ్చినటువంటి వాళ్ళు మీకోసం వచ్చిన వాళ్ళు విలువలతో ఉన్నవాళ్ళు వలువులు లేకపోయినా పర్వాలేదు వలువులేసుకుని విలువ లేకుండా ఉన్నటువంటి సమాజం మీరు అందరూ కూడా సిగ్గుపడాలి కాబట్టి మీడియాకి మూడు వందల మంది మూడు వందలు డిజిటల్ ప్లాట్ఫామ్ మూడు వందల మందికి మీరు నెగిటివ్గా ప్రచారం చేయమని ఎవరు ఇచ్చారు మీకు ఆ లెటర్ మా దగ్గర ఉంది మీకు అందరికీ కూడా మూడు వందల మంది మూడు వందల డిజిటల్ ప్లాట్ఫామ్ అంటే తప్పుగా ప్రచారం చేయండి అని వచ్చింది ఇది ఎందుకు ఎవరో చెప్పారు మీ మీడియా నుంచి నాకు ఇది నిజమో అబద్ధమో కానీ ఆ లెటర్ మాత్రం పేగనో కాదు కానీ నాకు తెలియదు కాబట్టి మీరు అందరూ మన దేశం ఇది మన సంస్కృతి మనం మనం మనల్ని కాపాడుకోకపోతే ఇంకెవరు కాపాడలేరు కాబట్టి ప్రతి ఒక్కరూ దయచేసి అర్థం చేసుకోండి ఒకవాళ్ళు అఘోరకానికి తప్పు చేసి ఇదిగో మేము పంపించాం మీరు గట్టిగా అల్లరి చేస్తున్నారు కాబట్టి మా రాష్ట్ర అక్కడ అక్కడి నుంచి నాకు ఫోన్ చేసి బాబాజీ మీరు నన్ను ఆపుతున్నారు మీరు ఆపడానికి వీలేదు నా ఇష్టం నేను చేసుకున్నాను తర్వాత ఏమవుతుందో మాకు తెలియదు మేము కూడా కంట్రోల్ చేయలేము తను ఎక్కడికి వెళ్ళా సరే అక్కడ పోలీసులతో లోకల్ గా ప్రజలు ప్రజలతో గొడవ పడుతుంది అంటే చాలా శాంతంగా చూస్తుంటే చాలా అగ్రెసివ్ గా అందరికొని చెప్పి అన్ని చెప్తున్నారు సార్ దానికి హిమాలయ యోగులకి కొంచెం కోపం ప్రదర్శిస్తారు ఎందుకంటే వాళ్ళ చుట్టూ జనం ఉండకూడదని ఇది నేను ఇక్కడ చూడండి నాకు సభ్యత లేదు అనుకుంటారు ఒకరు ఇంతమంది జనాన్ని కూడా ఎప్పుడు కమాండ్ చేస్తుంటా నేను ఎవరిని శిష్యుల్ని ఒక్క ఒక్క శిష్యులే నాకు భయపడి పారిపోతుంటారు ఎందుకంటే అగ్రెసివ్నెస్ కాదు దట్ ఇస్ నాట్ అగ్రెసివ్నెస్ ఆగ్రహం ఆగ్రహం వేరు కోపం వేరు క్రోధం వేరు ఆగ్రహం అంటే ఒక మంచి పద్ధతిలో అమ్మాయి చూడు ఇంత బూడి తీసేస్తుంది దేవుని మీద దాని అర్థం ఏంటి అంటే ఆ నెత్తి మీద బూడి తీసేస్తే పుణ్యం వచ్చేస్తుంది ఎంత బూడి తెస్తే అంత ఇంత పడితే రాదు ఇంతే వస్తుంది అని భయం అర్థమైందా ఇలాంటివి పిచ్చి ఈ పిచ్చి ముదిరితే ఏమవుతుంది పూజ పేరుతో పిచ్చి దేవుడి పేరుతో పిచ్చి అప్పుడు ఆ కోపడతాం అనమాట నటిస్తాం అది మీకు ఆగ్రహం మీ భాషలో మాత్రం కోపం రాదు మా భాషలో ధర్మ ఆగ్రహం ఏంటి ధర్మాగ్రహం ధర్మానికి హాని కలిగితే మేము కోపాడుతుంటాం అనమాట అది మళ్ళీ తెలుగు రాష్ట్రాలకి ఏమైనా వచ్చే టూ డేస్లో రాబోతుంది మరలా లానే మీకు కనపడతాం మీరు ఏం చేసుకుంటారు చేసుకుని ఎటుపక్క ధర్మం మీరే మీరు చంపే వరకు మీరు ఊరుకోనంటే మీ ఇష్టం ఎందుకంటే ఒక మంచి వ్యక్తిని మంచి వ్యక్తితో ఒక మామూలు మనిషే అఘోరా మీరు పేరు పెట్టారు అగోరా అని పేరు పెట్టారు ఓకే ఆ మా నాగా సాధు తను చెప్పింది మీరు ఏమంటే అది నేను అదే అన్నది మీరు ఏం చేయమంటారో అదే చేస్తాను అన్నది అన్నీ చేసినా సరే అఘోరా ఇది ఆ ఇది గడ్డాలు పెంచుకున్నా మరో వేషం ఓకే గడ్డాలు ముందు ఉన్నాయి వెంటనే ఇది అడ్డుగా ఉంది ఏ స్త్రీలైనా అపార్థం చేసుకుంటారు కాబట్టి తన మర్మాంగాలని పూర్తిగా తీసి ఛించినటువంటి ఒక మహావ్యక్తి నీ కోసం నీ కోసం నీ కోసం అలాంటి దాన్ని నాకు అలా కనపడుతుంది నేను అలా చెప్తున్నాను మీకు ఎలా కనపడుతుందో దొంగలాగా కనపడుతుంది దొంగవాడికి దొంగలా కనపడుతుంది వ్యభిచారికి వెభిచారిలా కనపడుతుంది దృష్టి వైసా సృష్టి నేను యోగిని కాబట్టి యోగులా కనపడుతుంది ఓకే వస్తుంది ఇప్పుడే ఫో ఇప్పుడు నాకు రిపోర్ట్ మార్నింగ్ ఈవినింగ్ రిపోర్ట్ ఉంటుంది మీరు అనుకుంటున్నారు చుట్టూ కెమెరాలు ఉన్నాయి తెలుసా కారు చుట్టూ కెమెరాలు ఉన్నాయి మీరు ఏమైనా మాట్లాడండి మీరు ఏం మాట్లాడారో అన్నిటికీ సమాధానం మా దగ్గర ఉంది ప్రతిది మీరు ఏమేమి ప్రచారం చేశారు అన్నిటికీ కూడా మీ ప్రతి ప్రతి మూమెంట్కి కూడా ప్రతి మూమెంట్ మీరు ఏం మాట్లాడారు ఇప్పుడు అన్నిటికీ అది చూడు కెమెరాలు తెలుసా ప్రతి డిగ్రీ ప్రతిదీ కూడా రికార్డ్ అవుతుంటాయి మేము ఎప్పుడు కూడా అంత తేలిగ్గా ఇప్పుడు మీడియాలు ఎంత చురుగ్గా ఉన్నాయో మాకు తెలుసు మీకంటే చురుగ్గా ఉంటాం మేము వీఆర్ కాన్షియస్ పీపుల్ హిమాలయాల్లో కూడా ప్రతి నిమిషం కూడా ఏ ఆడపిల్ల వచ్చి మమ్మల్ని అని ముందే కెమెరాలు నలభై కెమెరాలు ఉంటాయి మాకు ఏదో ఆరోపణ చేయొచ్చు మీరు టీవీలు పేరిపోతాయి అంతే స్వామీజీ అమ్మాయి చేశాడు అంటారు అర్థం మన నాగసాహే అగరే మళ్ళీ విశాఖపట్నం వచ్చి మళ్ళీ మీ దగ్గరికి వచ్చి ఇక్కడ దర్శనం ఇచ్చే అవకాశం ఉన్నాయి ఎప్పుడు కావాలంటే అప్పుడు వస్తారయ్యా ఎప్పుడు కావాలంటే అప్పుడు వస్తారు నేను చూడు ఇప్పుడు సాయంత్రం అభిషేకం కాశీలో చేస్తాను ఇప్పుడు ఈ క్షణంలో నీకు ఇంటర్వ్యూ ఇస్తున్నాను సాయంత్రం ఇంటర్వ్యూ అక్కడ ఇస్తాను అఘోరాలతో ఇస్తాను సాయంత్రం కాశీలో ఏడు గంటలకి మళ్ళీ పెద్ద పెద్ద సభ రేపు మాట్లాడతాను అక్కడి నుంచి నేను హిమాలయాల్లో ఉంటాను ఏదో పెద్ద మీకంటే అది పెద్ద ఇది మాకేమి అన్ని చోట్ల ఉంటాం అర్థమవుతుంది వస్తుంది కావాలంటే ఇది ఇప్పుడు అంటే లో ఉన్నట్టుంది అందుకే లేకపోతే ఎత్తపోతే మీ ఎదురుగా నేను అని చేత మీరు అనుకున్నట్టు అనుకోండి ఏమనుకుంటారు అనుకోండి ఏ హే రూపం మార్చలే ముందు రూపం అది తర్వాత రూపం ఈరోజు రివీల్ చేస్తాను కావచ్చు జూన్ అంటే మే జూన్ జూలై ఐ థింక్ జూలై సర్టిఫికేట్ చూపిస్తాను మీకు ఏ సర్టిఫికెట్ ఆ రోజు ఎవరు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు అన్నారు ఏంటి అమ్మాయిలతోటి వచ్చేస్తున్నావు ఇలా వచ్చేస్తున్నావు అని అంటే అయితే అంగం కట్ చేసుకుని వస్తానని చెప్పి ఆ స్త్రీ అయిపోయాడు అర్థమైంది వితిన్ త్రీ మంత్స్ అయింది మీకు సర్టిఫికెట్ కూడా పంపిస్తాను మీడియా కావాలంటే రుజువులు సాక్ష్యాలు అన్నీ పంపిస్తాను ఇక్కడ పరిస్థితి మనం చూసుకున్నట్టయితే మాత్రం ఏదైతే ఇక్కడ ఈ రోజు అయితే విశిష్టమైన రోజునైతే మాత్రం శివునికి పూజ చేస్తే మన కోరిన కోరికలు అయితే తీరుతే ప్రతి ఒక్కరు కూడా శివారాధన చేయాలని అయితే మాత్రం ఇక్కడ ఉన్న బాబాజీ కూడా చెప్పడం జరుగుతుంది అదే విధంగా అయితే ఎవరైతే ఉన్నారో నాగసాధు అగోరి అయితే మాత్రం తనైతే గీసాల గడ్డలు పెంచలేదు అది పాత ఫోటోల్ని ఇప్పుడు తీసుకొచ్చి మార్పింగ్ చేసి అది ఇప్పుడు ఫోటోలుగా అయితే మాత్రం చిత్రీకరిస్తున్నారు ఇది అయితే మాత్రం సరైన పద్ధతి కాదు ఎవరైనా ఇలా చేసే వాళ్ళందరినీ కూడా మేమైతే మాత్రం కఠినంగా శిక్షలు తీసుకునే విధంగా అయితే మాత్రం మేము చర్యలు తీసుకుంటాం మాత్రం ఇక్కడ ఉన్న స్వామీజీ అయితే మన చెప్పడం జరుగుతుంది కెమెరా పర్సన్ శేఖర్ తో ప్రశాంత్ మనం టీవీ విశాఖపట్నం